Hello, welcome back to the J N R Studies. మనం ఈ వీడియోలో ఎయిత్ క్లాస్ సోషల్ స్టడీస్ నుండి మనం సెకండ్ లెసన్లో సెకండ్ టాపిక్ గురించి, ఫస్ట్ టాపిక్ సెకండ్ టాపిక్లో పిక్చర్ గురించి మనం చూస్తున్నాం. సో ఇది పిక్చర్. మనం ఈ టాపిక్లో సెకండ్ టాపిక్ ఏంటి? సూర్యుని కిరణాలు, సూర్యుని కిరణాలు భూమి ఉపరితలం గురించి మనం చూస్తున్నాం. We are discuss about sun rises and surface of earth. So ఇప్పుడు ఈ పిక్చర్ గురించి మనం చూస్తాం చూద్దాం. ఈ పిక్చర్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. సో చూడండి, కొద్దిగా జూమ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇది సూర్యపుటం. సూర్యుని నుంచి విడుదలయ్యే శక్తిని ఏమంటారు? వికిరణం అంటారు. అలాగే సూర్యుని నుంచి విడుదలయ్యే మొత్తం శక్తిని సూర్యపుటం అంటారు. సూర్యపుటం అంటే ఏంటంటే సూర్యుని నుండి విడుదలయ్యే మొత్తం శక్తిలో భూమి ఉపరితలం వైపు వస్తున్న సూర్యరశ్మిని, సూర్యకిరణాలని సూర్యపుటం అంటాం. ఇది భూమి వైపు వస్తుంటుంది. ఈ సూర్యపుటాన్ని మనం వంద శాతంగా భావిస్తే, హండ్రెడ్ పర్సెంట్ అని అనుకుంటే, we just imagine hundred percent సూర్యపుటం అయితే మనకి వాతావరణం ద్వారా పరావర్తనం అయ్యేది సిక్స్ పర్సెంటేజ్. అంటే పరావర్తనం అంటే రిఫ్లెక్షన్ అవుతుంది, ఇది భూమి దాకా రాదు. సిక్స్ పర్సెంటేజ్ ఏమవుతుందంటే వాతావరణం ద్వారా పరావర్తనం అవుతుంది. అంటే భూమి చుట్టూ ఉన్న సన్నని పొరని ఏమంటారు? వాతావరణం అంటారు కదా. వెదర్ ద్వారా సిక్స్ పర్సెంట్ రిఫ్లెక్షన్ అవుతుంది. తర్వాత మేఘాల ద్వారా పరావర్తనం చెంది ట్వంటీ పర్సెంట్, క్లౌడ్స్ ద్వారా ట్వంటీ పర్సెంట్ రిఫ్లెక్షన్ అవుతుంది. ఇది సూర్యుని నుండి వచ్చే సూర్యకిరణాలు శక్తి. భూమి ఉపరితలం, ఇది ఎర్త్ సర్ఫేస్ కదా, ఎర్త్ సర్ఫేస్ నుండి మనకి ఫోర్ పర్సెంట్ అనేది రిఫ్లెక్షన్ అవుతుంది. టోటల్గా రిఫ్లెక్షన్ అయ్యి ఎంత పర్సెంటేజ్? సిక్స్ ట్వంటీ ఫోర్, మొత్తం థర్టీ పర్సెంట్ రిఫ్లెక్షన్ అవుతుంది. సూర్యుని నుండి వచ్చే సూర్యపుటము హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే అందులో థర్టీ పర్సెంట్ అనేది రిఫ్లెక్షన్ అవుతుంది. దీన్ని ఏమంటారంటే అల్బిడో అంటారు. Very very important point, albedo. అలాగే ఇక గ్రహించేదంతా, రిఫ్లెక్షన్ చేసేది ఇది. మేఘాలు ఎంత గ్రహిస్తుంది, వాతావరణం ఎంత గ్రహిస్తుంది, భూమి ఎంత గ్రహిస్తుంది అనేది మనం చూసినట్లయితే చూడండి, వాతావరణం ఈ సూర్యపుటం సూర్యపుటం అంటే సూర్యుని వచ్చే శక్తిని వాతావరణం సిక్స్టీన్ పర్సెంటేజ్ గ్రహిస్తుంది. అలాగే మేఘాలు త్రీ పర్సెంటేజ్ గ్రహిస్తుంది. ఇక భూమి యాభై ఒక శాతం గ్రహిస్తుంది. ఇది గ్రహించే శక్తి. ఇప్పుడు భూమి గ్రహించిన యాభై ఒక శాతంలో ఇప్పుడు ఇంత సూర్యకిరణాలని, ఇంత ఉష్ణోగ్రతను, ఇంత సౌరశక్తిని భూమి గ్రహిస్తుంది అని అనుకుంటే భూమి కూడా కొంత శక్తిని విడుదల చేస్తుంది. భూమి కూడా కొంత శక్తిని విడుదల చేస్తుంది. ఇక్కడ భూమి విడుదల చేసే శక్తిని ఈ రెడ్ ఏరో మార్క్స్ ఉన్నాయి కదా, ఇది చూపిస్తుంది. సో చూడండి, సముద్రం అంటే సముద్రాలు భూమి గ్రహించేది మొత్తం యాభై ఒక శాతం. యాభై శాతంలో భూమి విడుదల చేసే శక్తి వివిధ రూపాలలో పోతూ ఉంటుంది. అదేంటంటే చూద్దాం. సో చూడండి, వాహన ప్రక్రియ ద్వారా భూమి సెవెన్ పర్సెంటేజ్ ఉష్ణోగ్రతను విడుదల చేస్తుంది, అంటే శక్తిని విడుదల చేస్తుంది గ్రహించిన దాంట్లో. తర్వాత మేఘాలు, వాతావరణం, ద్రవీభవన, గుప్తోష్ణ ప్రక్రియ ద్వారా విడుదల చేసే పర్సెంటేజ్ ఎంత అంటే ఇరవై మూడు శాతం, అంటే ట్వంటీ త్రీ పర్సెంటేజ్ మేఘాలు, వాతావరణం, ద్రవీభవనం ద్వారా భూమి విడుదల చేస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, నేరుగా మేఘాలు వాతావరణం ద్వారా అంతరిక్షంలోకి విడుదల చేయబడింది. అంటే మేఘాలు వాతావరణం, వాతావరణం మేఘాల ద్వారా భూమి విడుదల చేసేది ఎంత అంటే సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్. ఇక భూమి నుండి నేరుగా అంతరిక్షంలోకి వెళ్ళేది, భూమి నుండి నేరుగా అంతరిక్షంలోకి వెళ్ళేది సిక్స్ పర్సెంటేజ్, నేరుగా అంతరిక్షంలోకి వెళ్ళేది సిక్స్ పర్సెంటేజ్. మేఘాలు వాతావరణం ద్వారా పంపించేది సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్, వాహన ప్రక్రియ ద్వారా సెవెన్ పర్సెంటేజ్, మేఘాలు వాతావరణం ద్రవీభవనం చెందడం గుప్తోష్ణ ప్రక్రియ ద్వారా విడుదలయ్యేది ట్వంటీ త్రీ పర్సెంటేజ్. సో ఈ విధంగా భూమి గ్రహించే యాభై ఒక శాతం ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్లో భూమి విడుదల చేసే ఇది మనం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ చూసాం. ఇప్పుడు వాహన ప్రక్రియ అంటే ఏంటంటే step by step step by స్టెప్గా భూమి పొరలు పొరలుగా పొరలు పొరలుగా భూమి శక్తిని విడుదల చేయడాన్ని ఏమంటారంటే వాహన ప్రక్రియ అంటారు. సో ఇక ద్రవీభవనం, ద్రవీభవనం మనం చూస్తున్నాం తెలుసు ఆల్రెడీ. ఈ విధంగా ఈ పిక్చర్ మనం అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం సూర్యపుటంలో వాతావరణం గ్రహించేది, వాతావరణం పరావర్తనం చెందేది, భూమి గ్రహించేది, భూమి విడుదల చేసేది అనేది కూడా మనం చూసాం. సూర్యపుటం భూవికిరణానికి సంబంధించి.